హలో అందరికీ, ఈ వీడియోలో చాలామందికి ఎంతో ఇష్టమైన గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం కావలసినవి మినప్పప్పు, బియ్యం. ఒక కప్పు మినప్పప్పుకి 3 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. మినప్పప్పు బియ్యం సుమారు 5 నుంచి 6 గంటల వరకు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పుని వేసి గ్రైండ్ చేసుకోవాలి. సపోజ్ ఈవినింగ్ గ్రైండ్ చేసుకుంటే మార్నింగ్కి పిండి పులుస్తుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బ్యాటర్లో జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. అలాగే నానబెట్టిన శనగపప్పును కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్ని హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక ఆయిల్ వేసి ఈ పిండిని ఆ గుంతలల్లో పోసుకోవాలి. పోసి మూత పెట్టాలి ఒక 2 మినిట్స్ వరకు. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఒక సైడ్ చక్కగా రోస్ట్ అవుతుంది. ఇప్పుడు వాటిని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మరొక 2 మినిట్స్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. దీనికి కాంబినేషన్ అంటే పల్లీ చట్నీ, ఇది చాలా బాగుంటుంది ఇందులోకి. అలాగే ప్లెయిన్ పిండి అంటే మనం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, శనగపప్పు ఇవన్నీ వేసాం కదా, ఇవేవి వేయకుండా ప్లెయిన్ పిండితోనే దోశలు చేసుకోవచ్చు. And thank you for watching the video.